Hello friends, welcome back to our channel. Jammu కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయిన ఘటన భారతదేశంలో తీవ్ర ఆగ్రహాన్ని రేపింది. దీనిపై ప్రతీకార చర్యగా భారత ప్రభుత్వం సింధు నది జలాల ఒప్పందాన్ని పునఃసమీక్షిస్తూ ప్రపంచానికి పాకిస్తాన్ ఉగ్రవాద మద్దతును ఎత్తిచూపే సంకేతం పంపింది. ఈ ఘటనల నేపథ్యంలో భారత సైన్యం తన నావిక, భూ, వైమానిక దళాలను యుద్ధానికి సిద్ధం చేయడం పాకిస్తాన్పై తీవ్ర ఒత్తిడిని పెంచింది. ఈ పరిణామాలు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలకు దారితీయొచ్చని భయాందోళన నెలకొంది. ప్రఖ్యాత జ్యోతిష్కురాలు బాబా వంగా చెప్పిన భవిష్యవాణులు చాలా సందర్భాల్లో నిజమయ్యాయి అని అంటున్నారు. అయితే భారత్ పాకిస్తాన్ యుద్ధం గురించి ఆమె ప్రత్యక్షంగా ఏవైనా స్పష్టమైన అంచనాలు వెలుబుచ్చినట్లు ఎలాంటి అధికారిక ఆధారాలు లేవు. సోషల్ మీడియాలో మాత్రం బాబా వంగ 2025కి సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఘర్షణలు, కొన్ని దేశాల పతనం వంటి సామాన్య అంచనాలను భారత్ పాకిస్తాన్ సంబంధాలపై అన్వయిస్తూ ప్రచారం జరుగుతోంది. గానమే బాబా వంగ ఇచ్చిన స్పష్టమైన ప్రవచనాల ఆధారంగా కాదు, భారత్ పాక్ మధ్య 1947, 65, 1971, 1999 వంటి యుద్ధాలు ఇప్పటికే జరిగాయి. ప్రతిసారి పాకిస్తాన్ ఘోర పరాజయాన్నే చవిచూసింది. ప్రస్తుత పరిస్థితిని చూస్తే పాకిస్తాన్ ఆర్థికంగా బలహీనపడిన సంగతి, భారతదేశానికి సైనిక శక్తి పెరిగిన సంగతి దృష్టిలో ఉంచుకుంటే మరొకసారి ఘర్షణ జరిగి పాకిస్తాన్ మరింత ముక్కలు కావచ్చన్న భయం ఉంది. అయితే యుద్ధం అనేది ఎప్పుడూ దేశాలకు అధిక నష్టం తేలుస్తుందని గుర్తుంచుకోవాలి. కాబట్టి పరిస్థితిని సంయమనంతో పరిష్కరించడం మానవతావాదపరమైన మార్గం అవుతుందని అంటున్నారు నిపుణులు. ఇదిలా ఉంటే ఈ క్రమంలో ఈ ఏడాది ఏం జరుగుతుందో ప్రముఖ ఫ్రెంచ్ తత్వవేత్త, జ్యోతిష్యుడు నోస్ట్రడామస్ విశ్లేషించిన విషయాలు ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్గా మారుతున్నాయి. నోస్ట్రడామస్ భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి 945 సంపుటితో కూడిన విశ్లేషణలను 1555లో విడుదల చేశారు. ఆయన చెప్పినట్లుగానే ఐరోపాలో అడాల్ఫ్ హిట్లర్ ఆధిపత్యం, ప్రపంచ యుద్ధం, సెప్టెంబర్ 11 ఉగ్రదాడులు, కోవిడ్-19 మహమ్మారి వంటి అంచనాలు నిజమయ్యాయి. దీంతో జరగబోయే వాటి గురించి ఆయన అంచనాలపై ఆసక్తి నెలకొంది. 2025 యునైటెడ్ కింగ్డమ్కు అత్యంత సవాళ్లతో కూడిన ఏడాది అని, క్రూరమైన దాడులు, ప్లేగు వంటి మహమ్మారిని ఎదుర్కోబోతోందని జోస్యం చెప్పారు. గుర్తింపు పొందిన బ్రెజిల్లో వరదలు, అగ్నిపర్వత విస్ఫోటనాలు వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించి దారుణంగా నష్టపోతుందని అంచనా వేశారు. ఆర్థిక వనరులు, సైనిక శక్తి క్షీణించడంతో దీర్ఘకాలికంగా సాగుతున్న యుద్ధం ముగియనుందని వివరించారు. అంటే దాదాపు గత 33 నెలలుగా జరుగుతోన్న యుక్రెయిన్ రష్యా సంఘర్షణకు తెరపడుతుందని బలంగా నమ్ముతున్నారు. సుదీర్ఘ యుద్ధం ద్వారా సైన్యం నష్టపోతుంది. తద్వారా సైనికులకు ఇవ్వడానికి నగదు కొరత ఏర్పడుతుంది. బంగారం, వెండికి బదులు ఇత్తడి, తోలు నాణాలు చలామణిలోకి వస్తాయని నోస్ట్రడామస్ విశ్లేషించారు. నోస్ట్రడామస్ అంచనా వేసినట్లుగా యుద్ధంలో అటు రష్యా, యుక్రెయిన్ భారీ సైన్యాలు కోల్పోయి ఆర్థికంగా నష్టపోయాయి కూడా. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య కూడా యుద్ధం జరుగుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.